ఇవాళ రేపు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు cm revanth reddy. కొద్దిసేపటి క్రితమే హైదరాబాద్ నుంచి స్పెషల్ ఫ్లైట్లో బయలుదేరి నాగ్పూర్కు చేరుకున్నారు. అక్కడి నుంచి చంద్రాపూర్లో కాంగ్రెస్ లీడర్లతో కలిసి ప్రచారం కార్యక్రమాల్లో పాల్గొంటారు. తర్వాత వరుసగా రాజూరా, డిగ్రాస్, వార్దా నియోజకవర్గాల్లో జరిగే ప్రచార సభలు, రోడ్ షోల్లో పాల్గొంటారు. రాత్రి తిరిగి మళ్లీ నాగ్పూర్ చేరుకుని బస చేస్తారు. రేపు ఉదయం నాగ్పూర్ నుంచి నాందేడ్ వెళ్తారు. నయగావ్, బోకర్, షోలాపూర్ సెగ్మెంట్లో జరిగే ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు cm revanth reddy. ఇవాళ రేపు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు cm revanth reddy. కొద్దిసేపటి క్రితమే హైదరాబాద్ నుంచి స్పెషల్ ఫ్లైట్లో బయలుదేరి నాగ్పూర్కు చేరుకున్నారు. అక్కడి నుంచి చంద్రాపూర్లో కాంగ్రెస్ లీడర్లతో కలిసి ప్రచారం కార్యక్రమాల్లో పాల్గొంటారు. తర్వాత వరుసగా రాజూరా, డిగ్రాస్, వార్దా నియోజకవర్గాల్లో జరిగే ప్రచార సభలు, రోడ్ షోల్లో పాల్గొంటారు. రాత్రి తిరిగి మళ్లీ నాగ్పూర్ చేరుకుని బస చేస్తారు. రేపు ఉదయం నాగ్పూర్ నుంచి నాందేడ్ వెళ్తారు. నయగావ్, బోకర్, షోలాపూర్ సెగ్మెంట్లో జరిగే ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు cm revanth reddy.